Ram Talk తిరిగి స్వాగతం. అందరి నోట్లో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే, మోడీ సంకీర్ణ ప్రభుత్వం ఐదు ఏళ్ళు ఉంటుందా ఉండదా, అంటే స్థిరంగా ఉంటుందా ఉండదా. అఫ్కోర్స్ ఇప్పటికే అందరూ ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ లెటర్స్ ఇవ్వటం జరిగింది. రేపు ఏడవ తేదీ మీటింగ్ జరుగుతూ ఉంది. సో ఫార్మల్గా రాష్ట్రపతిని కలిసి ఆ లెటర్ ఇచ్చిన తర్వాత నాకు తెలిసి తొమ్మిదవ తేదీ అనుకుంటా, తొమ్మిదవ తేదీ కర్తవ్య పద్ధతిలో జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. సరే, అది హండ్రెడ్ పర్సెంట్ మోడీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయటం అయితే హండ్రెడ్ పర్సెంట్, దాన్ని ఎవరు ఆపలేరు. కాకపోతే ఇప్పుడు చర్చల్లో ఏంటంటే తొంభై తొమ్మిది సీట్లు వచ్చినటువంటి కాంగ్రెస్ పగటి కలలు కంటా ఉంది. పగటి కలలు పేరాశలు పెట్టుకుంది. ఏంటంటే ఎట్లయినా సరే మేము మిగతా వాళ్ళని దగ్గరకు చేర్చుకుని ప్రభుత్వాన్ని అస్థిరం చేయొచ్చు అనేటువంటి కుట్రలు పన్నుతున్నట్టుగా, ఎందుకంటే ఆయన పత్రికా విలేకరుల సమావేశంలో రాహుల్ గాంధీ మాట్లాడిందే దానికి ఊతం ఇచ్చింది. అయితే ఒక్కసారి పరిశీలిద్దామండి. అసలు మొత్తం ఇది చూసిన తర్వాత నాకేమనిపిస్తా ఉందంటే, ఎలా వీళ్ళకి ఎందుకు ఇట్లా అనుకుంటున్నారనేది ఒక్కసారి చూస్తే, మొత్తం రిజల్ట్స్ చూసినప్పుడు మీరు రెండు వందల నలభై సీట్లతోటి అతిపెద్ద పార్టీగా బీజేపీ ఉంది. అంటే ముప్పై రెండు షార్ట్ మెజారిటీకి, రెండు వందల డెబ్బై రెండు మెజారిటీ కాబట్టి ముప్పై రెండు సీట్లు తగ్గుతున్నాయి బీజేపీకి. అదే మీరు అనుకుందాం కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది అనుకున్నాం, తొంభై తొమ్మిది సీట్లతో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంత మెజారిటీకి ఎంత షార్ట్ అండి, నూట డెబ్భై మూడు. ఎందుకంటే మీరు వాళ్ళకి బీజేపీకి మెజారిటీ తగ్గిందని ఆలోచిస్తున్నారు, కానీ బీజేపీ ఒక్కటే కాదు, ఎన్డీఏ భాగస్వాములు అన్నీ కలిసే ఎన్నికల్లో పోటీ చేసినాయి. ఎందుకంటే వాళ్ళ భాగస్వాములు పోటీ చేసిన చోట బీజేపీ పోటీ చేయలేదు. కాబట్టి ప్రీపోల్ ఎలియన్స్ ఉన్నప్పుడు ఒక్క పార్టీని ఎప్పుడు తీసుకోకూడదు. ఎన్నికల ముందు కూటమి కట్టి ప్రజల ముందుకు వెళ్ళిన తర్వాత ప్రజలు వాళ్ళకి మెజారిటీ పట్టం కట్టిన తర్వాత అసలు మెజారిటీ లేదు దిగిపోవాలనే దానికి అర్థం పర్థం లేదు. Number one point. కూటమిగా చూసుకున్నట్టయితే రెండు వందల తొంభై మూడు తోటి దాదాపుగా ఒక ఇరవై ఒక్క స్థానాలు అధికంగా ఉన్నాయి, మెజారిటీ కంఫర్టబుల్ మెజారిటీ అనమాట ఎన్డీఏకి. కాబట్టి అక్కడ ఎవరు క్వశ్చన్ చేయలేరు.
సరే, మరి ఇదే చూసుకుందాం. ఇండి ఇండి కూటమి పరిస్థితి చూస్తే రెండు వందల ముప్పై నాలుగు వచ్చినాయండి. వాళ్ళకి ఎంత షార్టేజ్ ఉంది? రెండు వందల డెబ్బై రెండులో లెక్కేసుకోండి ఒక్కసారి, ముప్పై ఎనిమిది షార్టేజ్ ఉంది. ముప్పై ఎనిమిది షార్టేజ్ తోటి ఎలా వీళ్ళు ఎన్డీఏ మీద రోజు రోజు ఈ ఈ పందాలు ఎట్లా కడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. టీవీల్లో ఈ లుథియన్స్ మీడియా అంతా చేసే ప్రచారం తప్పితే అసలు ఎక్కడ అవకాశం ఉంటుంది? నెంబర్ వన్. సరే, ఆ కూటమి కాంపోజిషన్ చూద్దామండి ఎట్లా ఉన్నాయి. కాబట్టి అసలు ఫస్ట్ మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఇండి కూటమికి అవకాశాలే లేవు. ముప్పై ఎనిమిది షార్టేజ్ ఉంది, వీళ్ళకి ఇరవై ఒకటి ఎక్కువ ఉంది. ఎక్కడ అసలు పోలిక? సరే, అది కాకపోయినా రెండోది ఆలోచిద్దామండి. అసలు కూటమిలో ఎవరెవరు ఏంటి చూసుకున్నప్పుడు ఒక్కసారి మీకు స్లైడ్ ఇచ్చాను కాబట్టి చూసుకోండి. రెండు వందల నలభైతో పాటు రెండే రెండు ప్రధానమైనవి అండి ఎన్డీఏ కూటమిలో, తెలుగుదేశం, జనతాదళ్ యు రెండు కలిపి ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఈ రెండే ప్రధానం, ఇంకా ఏం లేదు అసలు దీంట్లో. కాబట్టి రెండు పార్టీలు ట్యాకిల్ చేసుకుంటే స్థిరంగా ఉంటుంది. మిగతా అన్ని కూడా శివసేన ఉందనుకోండి, ఇటు ఏడు ఉంటే అటు తొమ్మిది ఉన్నాయి. వాళ్ళు ఇటు వాళ్ళకి శివసేనకి బీజేపీ అవసరం మహారాష్ట్రలో ఎంతో ఉంది. సో కాబట్టి మిగతా అన్ని నాకైతే పెద్దగా అనిపించట్లేదు, కానీ ఈ రెండు కీలకం అవుతాయి. ఓకే అండి, అదే అవతల వైపు చూసుకుందాం. యూపీఏలో ఎవరున్నారనేది చూసుకునేటట్టయితే మాత్రం అసలు అన్ని అన్ని పార్టీలు కీలకమే అక్కడ. ఏ ఏ పార్టీ కీలకం కాదో చెప్పండి, నాకు అర్థం కాలేదు. ఎందుకంటే అన్ని పార్టీలు కీలకంగా ఉన్నటువంటిదే యూపీఏ. మరి సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు, తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది, డిఎంకే ఇరవై రెండు, ప్రతి వాళ్ళండి ఇళ్ళలో ప్రతివాడు కాలరెగరేసేవాడే. సో కాబట్టి ఆ పద్ధతుల్లో చూసుకున్న ఎక్కడ ఎన్డీఏకి ఇండి కూటమికి పోలికే లేదు. మొత్తం ఇక్కడ పదిహేను పార్టీలు ఉంటే అక్కడ ఇరవై పార్టీలు ఉన్నాయి. ఎక్కడ వీళ్ళకి నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటే ఎక్కడ నుంచి ఇటువంటి వార్తలన్నీ వస్తున్నాయి అనేది నాకు అర్థం కాదు. ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమిలో కమాండింగ్ పొజిషన్లో ఉంది బీజేపీ. కమాండింగ్ పొజిషన్ రెండు వందల నలభై సీట్లతోటి కమాండింగ్ పొజిషన్లో ఉంది. అదే ఇండి కూటమి పరిస్థితి ఏంటండి? ఇండి కూటమిలో తొంభై తొమ్మిది స్థానాలతోటి కాంగ్రెస్ ఉంది. ప్రతి పార్టీ ప్రధాన పార్టీని అక్కడ ఎవరు ఒకరు కమాండింగ్ పొజిషన్లో లేనటువంటి పరిస్థితి ఇండి కూటమి. కాబట్టి ఏ విధంగానూ అసలు ఆ కూటమికి ఈ కూటమికి పో పోటీ లేదు. వాళ్ళు సంబరాలు చేసుకునేటువంటి అవసరాలు నాకు ఎక్కడున్నాయో నాకైతే కనపట్టలేదు.
సరే, ఇప్పుడు ఆలోచిద్దామండి. పుల్స్ అండ్ ప్రెజర్స్, మీరు చెప్పే పుల్స్ అండ్ ప్రెజర్స్ ఉంటాయి ఎన్డీఏ మోడీ ప్రభుత్వానికి అనేది. అసలు మోడీ ప్రభుత్వానికి పుల్స్ అండ్ ప్రెజర్స్ ఎలా ఉంటాయో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, కీలకమైన రెండే రెండు, తెలుగుదేశం, జనతాదళ్ యు. అందులో తెలుగుదేశం నాకు తెలిసి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లి మొగ్గలు వెయ్యదు. చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటాడు, అనుభవజ్ఞుడు. రెండోది, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన మోడీని కాదని ఆ అటువైపు వెళ్ళే అవకాశాలు అయితే చంద్రబాబు నాయుడికి లేవు. మోరోవర్ మీరు ఒక్కటి మర్చిపోతున్నారు, చంద్రబాబు నాయుడికి ఇవాళ అండ మోడీకి విధేయుడు పవన్ కళ్యాణ్, ఆయన అంటే గురువుగా భావించేటువంటి వ్యక్తి. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా జనసేన ప్రవేల్ అవుతుంది టీడీపీ. ఒకవేళ ఎప్పుడన్నా ఊగిసలాట వచ్చినా కూడా జనసేన ప్రవేల్ అవుతుంది, అది మర్చిపో. అసలు అవకాశాలు లేవండి. ఎందుకంటారా, మీరు చంద్రబాబు నాయుడు దీంట్లో చూసుకున్నప్పుడు కూడా ఇవాళ మరి ఆ కూటమి ఏర్పడింది కాబట్టి అక్కడ చంద్రబాబు నాయుడుకి ఇవాళ ఆ స్థాయి వచ్చింది. సరే, అది పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు, ఎందుకు కాదో కూడా నేను ముందు ముందు ఇంకా చెప్తాను. రెండో పార్టీ ఏది? జనతాదళ్ you. Chandrababu Naidu పదహారు ఉంటే జనతాదళ్ యుకు పన్నెండు ఉన్నాయి. ఇది ఒక్కదాని మీదే కొంతమందికి డౌట్స్ ఉన్నాయి, ఎందుకంటే ఆ ట్రాక్ రికార్డు బాగలేదు నితీష్ కుమార్ది, అటు ఇటు పల్తూరామ్గా పేరు వచ్చింది. రెండోది, ఆయన మరి ఇటు కాకపోతే ఆల్టర్నేటివ్గా కూడా వాళ్ళతో కూడా స్నేహంగా ఉంటాడు, వాళ్ళతో శత్రుత్వం లేదు. ఇప్పుడు ఆంధ్రాలో అనుకోండి, మరి చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ వర్గ శత్రువులాగా ఉంటారు వాళ్ళిద్దరు, ఎవరిద్దరు? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. అక్కడ అలా లేదు. నితీష్ కుమార్ ఇటు మోడీతో ఎంత క్లోజ్గా ఉంటాడో అక్కడ లాలూ ప్రసాద్ యాదవ్తో కూడా అంతే క్లోజ్గా ఉంటాడు. సో కాబట్టి ఎప్పటికైనా ఏదైనా ఉంది అనుకుంటే నితీష్ కుమార్ తోటి తీసుకుందాం అనుకోండి. ఎంతండి? రెండు వేల తొంభై మూడులో పన్నెండు తీసేస్తే నితీష్ కుమార్కు ఉన్నాయి పన్నెండు, రెండు వందల ఎనభై ఒకటి. నేను ఇదంతా కూడా అవుతుందని కాదు, అయినా కూడా లెక్కేసుకుంటున్నాం. రెండు వందల ఎనభై ఒకటి మెజారిటీకి ఎంతండి? రెండు వందల డెబ్బై రెండు. అంటే ఇంకా తొమ్మిది సీట్ల క్వశ్చన్ కంఫర్టబుల్గా ఉంది ఎన్డీఏకి. ఒకవేళ నితీష్ కుమార్ పల్టీలు కొట్టినా అనుకుందామండి, ఓకే, ఇవన్నీ కాదు, కొంతమంది చెప్పే విష్ఫుల్ థింకింగ్ వాళ్ళకి కావాలి కదా ఇదంతా కూడా. చంద్రబాబు నాయుడు కూడా వెళ్తాడు అనుకుందామండి. ఎంతండి? పదహారు ప్లస్ పన్నెండు ఇరవై ఎనిమిది. అవతల ఎంత ఉన్నాయి ఆ కూటమికి? రెండు వందల ముప్పై నాలుగు. రెండు వందల ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది కలిపితే మెజారిటీ వస్తుందా?
రాదు కదా, రెండు వందల అరవై రెండు అవుతుంది. సో ఏ విధంగా చూసినా కూడా ఏ విధమైనటువంటి కాంబినేషన్స్ లెక్కలు వీళ్ళు వేసుకునే పర్మిటేషన్స్ కాంబినేషన్స్లో ఎక్కడా పొసగట్లేదు. ఎందుకంటే వాళ్ళ అంత అనుభవజ్ఞులు, నితీష్ కుమార్ అయినా చంద్రబాబు నాయుడు అయినా అంత తేలిగ్గా వీళ్ళు వీళ్ళు వెళ్ళేటువంటి వ్యక్తులు కాదు. ఎందుకంటే ఒక స్టేబుల్ coalition, ఇప్పుడున్నటువంటిది ఎన్డీఏ coalition, మోడీ సంకీర్ణ ప్రభుత్వం స్టేబుల్ coalition రెండు వందల నలభై తోటి అతిపెద్ద పార్టీగా ఉంది కాబట్టి ఎక్కడికి పోదు. అవతల అన్స్టేబుల్ coalition, ఎవడెప్పుడు పుల్స్ అండ్ ప్రెజర్స్ అంటూ ఉంటే అవతల కోయిలేషన్లో ఉన్నాయి, యువతలు లేవు. వాటికన్నా ముఖ్యమైందండి మీకు అందరికీ ఇంకొకటి గుర్తు చేస్తున్నా, ఇద్దరూ కూడా ఎన్డీఏలో ఎక్కువ కాలం భాగస్వాములు, అది మర్చిపోతున్నారు. పాత కాపులు, కొత్త వాళ్ళు కాదు. నితీష్ కుమార్ కన్వీనర్గా చేశాడు. తెలుగుదేశం ఎన్టీఆర్ టైం నుంచి కూడా కాంగ్రెస్ వ్యతిరేక కూటమిలో ప్రధాన పాత్ర పోషించింది. సో కాబట్టి మధ్యలో ఏదైనా చిన్న చిన్న అటు ఇటు పిల్లి మొగ్గలు వేసినా ఎక్కువ కాలం వీళ్ళకి బీజేపీని గురించి తెలిసిన పార్టీలు ఈ రెండు. ఎందుకంటే వీళ్ళ ఫంక్షనింగ్ కొత్తగా ఏం దీంట్లో వచ్చింది కాదు ఇది. సో కాబట్టి ఏ పద్ధతుల్లో చూసుకున్నా కూడా ఇది అస్థిరం అవుతుందని ఎలా అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే రెండు వందల ముప్పై నాలుగు అతి ఒక కమాండింగ్ పొజిషన్ లేనటువంటి అస్థిరమైన కోయిలేషన్లోకి వీళ్ళు ఏదో ఉప ప్రధానమంత్రి ఇస్తామనో ప్రధానమంత్రి ఇస్తామనో ఆశ చూపినంత మాత్రాన అది రెండు రోజుల పండగ అనేది వీళ్ళకి తెలుసు. చరణ్ సింగ్ ఏమైంది, కాంగ్రెస్ చరణ్ సింగ్కి మద్దతు ఇచ్చి చివరికి విశ్వాసం కూడా వెళ్లకుండా విత్డ్రా చేసుకుంది. కాబట్టి వాళ్ళ సంగతి తెలిసింది అందరికి కూడా. సో కాబట్టి వీళ్ళంత తెలివి తక్కువగా వాళ్ళ ట్రాప్లో పడతారని నేనైతే అనుకోవట్లేదు ఏ విధంగా కూడా. రెండోదండి మీకేంటి కాంగ్ కాబట్టి నంబర్స్ ప్రకారంగా చూసినా ఏ ప్రకారంగా చూసినా కూడా ఎన్డీఏ కూటమికైతే నాకైతే ఇబ్బంది కనపట్లేదు, పర్టికులర్గా ఈ ఇద్దరు పార్ట్నర్స్ తోటి. ఏంటి మీరు అనేది వీళ్ళు కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తారని. ఏం ఇబ్బందులు క్రియేట్ చేస్తారండి? వాళ్ళు క్రియేట్ చేసేది రెండు మూడు అండి. ఒకటి, వాళ్ళ రాష్ట్రాలకి అధిక నిధులు అడుగుతారు, తప్పు లేదు. ఎందుకంటే బీహార్ విషయంలో మోడీ ఇప్పటికే మొన్న ఎన్నికల టైంలో జరిగిన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, తూర్పు భారతం అభివృద్ధి కావాలా, తూర్పు భారతం అభివృద్ధి కావాలా, నా కోరిక అది, నా కళ అది అని చెప్తున్నాడు. సో దానికి అనుగుణంగా ఉంది బీహార్. బీహార్ అతి పేదరికమైన రాష్ట్రం కాబట్టి దానికి ఇవ్వటానికి ఇబ్బంది లేదు. ఆంధ్ర అనుకోండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది డెడ్ ఇష్యూ అండి ఇవాళ చంద్రబాబు నాయుడుకి కూడా తెలుసు అది. సో కాబట్టి ఏంటి, కాకపోతే అధిక నిధులు అడుగుతారు, పోలవరం తొందరగా నిధులు ఇచ్చేసి కంప్లీట్ చేయమని అడుగుతారు, లేకపోతే వెనకబడిన జిల్లాలకు నిధులు అడుగుతారు, ఇంకొంచెం ఏదైనా స్పెషల్గా ట్రీట్మెంట్ ఆంధ్రాకి ఇవ్వమని అడుగుతారు. అసలు ఇబ్బందే ఉండదు మోడీకి.
ఎక్కడ ఇబ్బంది వస్తుంది? Economic policies, ultimately it is economy stupid, అందరికీ తెలిసిందే. అన్నిటికన్నా ముఖ్యమైనది అదే కదా. ఇప్పటి వరకు గత పది సంవత్సరాలు మోడీ పాటించినటువంటి ఆర్థిక విధానాల్లో తిరోగమనం ఏమన్నా ఉంటుందా? మార్పులు ఏమన్నా ఉంటాయా? ఎందుకుంటాయి నాకు అర్థం కాదు. అసలు చంద్రబాబు నాయుడు సంస్కరణలకు ఆద్యుడు. అట్లనే జనతాదళ్ వాజ్పేయి టైంలో సంస్కరణలు వాజ్పేయి తీసుకొచ్చినప్పుడు జనతాదళ్ అందుట్లో భాగస్వామి. సో కాబట్టి ఈ ఇద్దరు పార్ట్నర్స్ తోటి అసలు కొత్త పార్ట్నర్స్ కాదండి వీళ్ళేమి, మధ్యలో ఏదో విభేదించి వెళ్ళొచ్చు కానీ కానీ కాబట్టి ఆర్థిక విధానాల మీద ఎటువంటి పరిస్థితుల్లో విభేదాలు రావు. ఇంకా దేంట్లో వస్తాయండి వీళ్ళకి? ఈ చిన్న చిన్న అంటే కొన్ని ఉండొచ్చు. వన్ అందరూ ఏమంటున్నారు, one one nation one poll, దీంట్లో ఇప్పుడు ఒప్పుకోకపోవచ్చు అని. ఎందుకంటే ఓపెన్ స్టాండ్ తీసుకుని జనతాదళ్ సపోర్ట్ చేస్తా తీసుకుంది. అట్లానే యూసీసీ యూసీసీలో కూడా జనతాదళ్ ఎప్పుడూ అపోజ్ చేయలేదండి నాకు తెలిసి. ఇవి డిబేటబుల్ పాయింట్స్, వాళ్ళతో డిస్కస్ చేసుకుని మోడీ చేస్తాడు. అదివరకు ఒక్కడే చేసేవాడు, ఇప్పుడు వీళ్ళతో డిస్కస్ చేసి చేస్తాడు. వీటిలో అంతగా వీళ్ళు విభేదించే ఏముంటాయి? ఒక మతానికి వ్యతిరేకం కాదు ఇది, ఒక పార్టీకి వ్యతిరేకం కాదు, ఒక రాష్ట్రానికి వ్యతిరేకం కాదు. సో కాబట్టి ఏ విధమైన విభేదాలు వస్తాయో నాకైతే అర్థం కావట్లేదు దీంట్లో కూడా. ఎన్ని విష్ఫుల్ థింకింగ్. మోడీ పరిపాలన, మోడీ అంటే వ్యతిరేకించేటువంటి శక్తులు, వ్యక్తులు ఇది జరగాలని కోరుకుంటున్నారు. అంతకుమించి అది జరగదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా జరగదు. నా నాకున్నటువంటి నేను నాకున్న పరిశీలనలో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఇది వండర్ఫుల్ coalition. coalition సంకీర్ణ ప్రభుత్వాలు మిగతా అన్ని సంకీర్ణ ప్రభుత్వాలతో పోలిస్తే చాలా సామీప్యత ఉన్నటువంటి, ఎటువంటి విభేదాలు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా నడపగలిగినటువంటి coalition ఏదన్నా ఉందంటే ఇదే అవుతుంది ఖచ్చితంగా. జనతాదళ్ టీడీపీ తోటి అంత పెద్ద విభేదాలు రావు. రాష్ట్రాలకు వచ్చేటువంటి నిధుల విషయంలో వస్తాయి. ఇదే ఒక్కటే ఈ రెండు రాష్ట్రాలు అడుగుతున్నది. దాన్ని దాన్ని సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవడం అదే లేదు. కాబట్టి అందరికీ తిరిగి స్టాక్ మార్కెట్స్ పుంజుకుంటా మొదలుపెట్టినాయి. నేను ఇంకొకటి చెప్తున్నాను, పది సంవత్సరాల ఆర్థిక పురోభివృద్ధి అప్రతిహతంగా వచ్చే ఐదేళ్లు కూడా ముందు ముందుకి మునుముందుకి అంగలేస్తూ వెళ్ళబోతుంది. ఇది అందరి కూడా మనకి హ్యాపీ న్యూస్. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.